హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మరొక 10 మందికి ఎంతో కొంత ఈ వీడియో యూజ్ అవుతుందని నేను నమ్ముతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియోలో నేను ఉప్పు దీపం అలాగే ఐశ్వర్య దీపం ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ ఉప్పు దీపం ఎప్పుడు పెట్టుకోవాలి, ఏ రోజు పెట్టుకుంటే చక్కటి ఫలితం లభిస్తుంది, అలాగే పాటించవలసిన నియమాలు, శుక్రవారం కానీ లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఇంట్లో ఉప్పు దీపం వెలిగించాలి. అయితే కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలి. అలాగే ఈ ఐశ్వర్య దీపం ప్రతి శుక్రవారం రోజు కానీ లేదా ప్రతి మంగళవారం రోజు కానీ వెలిగించుకుంటే ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు పోతాయని మన పండితులు చెబుతున్నారు. ఇక్కడ నేను ఈరోజు శుక్రవారం రోజు అయితే ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవాలని చెప్పేసి శుక్రవారం రోజు ఇలా చక్కగా లక్ష్మీదేవికి మామిడాకులతోటి చక్కగా అలంకరణ చేసుకుంటున్నాను. అమ్మవారికి మామిడాకులు అంటే చాలా ఇష్టం కదండి, అందుకని నేను చక్కగా మామిడాకులను అలంకరించుకొని చక్కగా సువాసన పరిమళమైన మల్లెపూల మాలతో చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఇంట్లో ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా ఇట్టే పోతాయని మన పండితులు చెప్తున్నారు ఈ ఐశ్వర్య దీపం పెట్టడం వల్ల. ఇలా ఐశ్వర్య దీపాన్ని మన శుక్రవారం రోజుల్లో కానీ లేదా మంగళవారం రోజుల్లో కానీ ఇలాగా 11 శుక్రవారాలు లేదా 16 శుక్రవారాలు అలాగే 21, 41 అని మన సంకల్పం తీసుకొని పూజ చేసుకున్నట్లయితే చక్కటి ఫలితం లభిస్తాయి. అమ్మవారు అలంకరణ ప్రియురాలు అంటారు కదండి. అమ్మవారిని ఎంత అలంకరించుకుంటే అంత మంచిది. అమ్మవారు కూడా అంతే తృప్తిగా మనకి అమ్మవారి ఆశీస్సులు కలుగుతాయి. ఇలా చక్కగా మల్లెపూలతోటి ఎరుపు రంగు మందార పువ్వులతోటి చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఆ తర్వాత పూలతో అలంకరణ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను దీపారాధన చేసుకోవడానికి దీపపు కుందులకు చక్కగా గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని అలంకరణ చేసుకున్నాను. ఆ తర్వాత అష్టలక్ష్మి దీపం కూడా నేను చక్కగా అష్టలక్ష్మి దీపానికి గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని చక్కగా సిద్ధం చేసుకున్నాను.
ఆ తర్వాత ఐశ్వర్య దీపం వెలిగించుకోవటానికి ఇక్కడ నేను ఒక ఇత్తడి ప్లేట్ నుంచి తీసుకొని చక్కగా పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లను పెట్టుకొని అలంకరణ చేసుకున్నాను. మీ దగ్గర ఇత్తడి ప్లేట్ అయినా సరే, లేదా రాగి ప్లేట్ అయినా సరే, లేదా వెండి ప్లేట్ ఉన్నా సరేనండి, పెట్టుకొని అలంకరణ చేసుకొని చక్కగా ఇక్కడ మట్టి ఒక పెద్ద సైజు మట్టి ప్రమిదను తీసుకోవాలి. ఆ తర్వాత రెండు చిన్న సైజు మట్టి ప్రమిదలను కూడా తీసుకోవాలి. ఆ మట్టి ప్రమిద చక్కగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లను పెట్టుకొని అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా ఉప్పునైతే మనం నింపుకోవాలండి. మట్టి ప్రమిద ఎంత ఉందో అంత మొత్తం మనం కళ్ళు ఉప్పును పెట్టుకొని నింపుకోవాలి. ఈ ఐశ్వర్య దీపము ఎన్ని వారాలు పెట్టుకోవాలనేది మీ సంకల్పం చెప్పుకొని పెట్టుకో. ముందుగా చెప్పాను కదండి, 11 శుక్రవారాలు కానీ లేదా 16 కానీ 21 కానీ 41 కానీ అనే సంకల్పం తీసుకొని పెట్టుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. మొదటి శుక్రవారం ప్రారంభించాలనుకుంటే మాత్రము మూడు కూడా కొత్త మట్టి ప్రమిదలను తీసుకోవాలండి. చక్కగా ఇలా తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకొని చక్కగా అలంకరించుకోవాలి. తర్వాత నుంచి ఈ మట్టి ప్రమిదలతోనే మనం ఐశ్వర్య దీపం పెట్టుకోవచ్చండి. ఈ ఐశ్వర్య దీపం మనం పూజ చేసే పూజా మందిరంలో కానీ లేదా పెట్టుకోవచ్చు, లేదా ఇంట్లో ఈశాన్య మూలలో అయినా పెట్టుకోవచ్చండి. మరీ ఈశాన్య మూలలో కాకుండా కొంచెం పక్కకి పెట్టుకుంటే చాలా మంచిది. ఈ ఐశ్వర్య దీపం మనం శుక్రవారం రోజు ఉదయం సమయంలో అయినా లేదా సాయంత్రం 6 గంటల సమయంలో అయినా ఈ ఐశ్వర్య దీపం పెట్టుకోవచ్చు. ఈ ఐశ్వర్య దీపం పెట్టుకోవాలన్నప్పుడు ప్రత్యేకంగా పాటించవలసిన నియమాలు ఏమీ ఉండవండి. మనం ఇంట్లో నిత్యం పూజ చేసేటప్పుడు ఎలా అయితే పూజ చేసుకుంటామో అలాగే ఈ ఐశ్వర్య దీపం వెలిగించుకోవచ్చు. ఆ తర్వాత చక్కగా ఆవు నెయ్యిని వడ్డించుకొని రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి మనం దీపారాధన అయితే వెలిగించుకోవాలండి. ఇలా ఇక్కడ నేను ఏకహారతితో కానీ లేదా అగరబత్తులతో అయినా వెలిగించుకోవచ్చు. నేనైతే అగరబత్తులతో అయితే నేను దీపారాధన అయితే చేసుకున్నాను. ఆ తర్వాత చక్కగా పుష్పాలతోటి చక్కగా అలంకరణ చేసుకున్నాను. మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నిలవకుండా ఉన్నప్పుడు లేదా వచ్చింది వచ్చినట్టు ఖర్చు అవుతున్నప్పుడు, అప్పులు తీరకుండా వడ్డీలు పెరుగుతున్నప్పుడు, వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నవారు, అలాగే ఆదాయం పెరగకుండా ఉన్నప్పుడు ఈ ఐశ్వర్య దీపం వలన ఇబ్బందులు తొలగిపోయి చక్కటి ఫలితం లభిస్తుంది.
అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలగాలని అమ్మవారికి ఇలా చక్కగా ఐశ్వర్య దీపం వెలిగించుకొని కోరిన కోరికలు తీరాలని చెప్పి మనం సంకల్పంతో మొదలుపెట్టుకొని అమ్మవారికి ఇలా ఐశ్వర్య దీపం పెట్టుకొని ఒకసారి పూజ చేసి చూడండి, ఆ ఫలితం మీకే కనిపిస్తుంది. ఇలా చక్కగా దీపారాధన వెలిగించుకున్న తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన జవ్వాది పౌడర్ ఉంటుంది కదండి, ఈ జవ్వాది పౌడర్ని మనం దీపారాధన చేసుకున్న దాంట్లో దీపపు కుందుల్లో కొంచెం కొంచెంగా వేసుకుంటే చాలా మంచిది. అమ్మవారు ఎంతో సువాసన పరిమళమైన ఎంతో ఇష్టమైన వస్తువుల్లో ఇది ఒకటండి. ఈ జవ్వాది పౌడరు అమ్మవారి దగ్గర, పాదాల దగ్గర, అలాగే అక్కడక్కడ కొంచెం మనం పూజ చేసుకున్న ప్రదేశంలో కొంచెం వేసుకుంటే చాలా చక్కగా మంచి సువాసనగా ఉంటుంది. కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైనదిగా చెప్పుకోవచ్చు. అలాగే ఆ తర్వాత నేను ఇక్కడ అష్టోత్తరం పూజ కూడా చేసుకున్నానండి. శుక్రవారం ఉంది కదా మంచిదని చెప్పేసి శుక్రవారం రోజు అమ్మవారికి రూపాయి కాయనతో ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కొక్క రూపాయి కాయని వేసుకున్నాను. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతప్రదాయే నమః అనుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క రూపాకాయను అమ్మవారికి వేసుకుంటూ అష్టోత్తరం పూజ ప్రారంభించుకొని చేసుకున్నాను. అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ఎటువంటి లోటు లేకుండా అమ్మవారికి ఉండాలని, అమ్మవారు మనకు కల్పించాలని ఇలా పూజ చేసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి సమర్పించుకున్నాను. స్వామివారికి అమ్మవారికి అలాగే దీప ధూప నైవేద్యాలన్నీ సమర్పించుకొని అమ్మవారికి హారతి అయితే ఇచ్చాను. ఆ తర్వాత చివరిలో కూడా కొన్ని అక్షింతలను కూడా మనం దీపారాధన చేసిన దగ్గర దీపపు కుందుల దగ్గర కొన్ని కొన్ని వేసుకుంటూ నమస్కారం చేసుకోవాలి. ఎన్ని దీపారాధన కుందులను పెట్టుకున్నామో అన్ని దీపారాధన కుందుల దగ్గర కొన్ని అక్షింతలను వేసుకొని నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. అలాగే స్వామి అమ్మవార్లకి ధూప దీప నైవేద్యాన్ని సమర్పించుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను వీడియో పోస్ట్ చేయంగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you for watching అండి. బాయ్.